అరటికాయతో అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ని చేసుకోవాలి అని అనిపించినప్పుడు ఒకసారి ఇలా బజ్జీలని ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా క్విక్గా అయిపోతుంది. ఈ అరటికాయ బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. ఈ అరటికాయ బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ పచ్చి అరటికాయల్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 అరటికాయల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటి చివర ఎడ్జెస్ని కట్ చేసుకొని ఈ అరటికాయ మీద ఉన్న పొట్టు మొత్తాన్ని పీల్ చేసుకోవాలి. ఇలా ఈ అరటికాయలన్నింటినీ పొట్టు పీల్ చేసుకొని వీటిని స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత పల్చగా వీలైతే అంత పల్చటి స్లైసెస్ని కట్ చేసుకోవాలి. ఇలా అన్ని అరటికాయల్ని స్లైసెస్లా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పిండిని కలుపుకునే లోపు ఈ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఆ సాల్ట్ ఆ వాటర్లో మొత్తం కలిసే వరకు కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ స్లైసెస్ అన్నిటినీ ఆ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసి ఈ అరటికాయ ముక్కల్ని ఉంచుకోవడం వల్ల మనకి ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ అరటికాయ బజ్జీల్లోకి మనం బియ్యపిండిని వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వాముని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను వంట సోడాని ఏం యాడ్ చేయట్లేదండి. దాని ప్లేస్లోకి బాగా మరిగించుకున్న ఆయిల్ని ఒక 2 to 3 table spoons వరకు వేసుకోవాలి. మనం ఇలా వేడి ఆయిల్ని పిండిలోకి వేసి కలుపుకోవడం వల్ల మనకి ఇవి చక్కగా పొంగుతాయి. ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఈ పిండిలో అదంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఆ ఆయిల్, సాల్ట్, వాము ఇదంతా పిండిలో బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం బజ్జీల పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఈ పిండిని కూడా కలుపుకోవాలి. ఇంతవరకు ఈ అరటికాయ బజ్జీలను ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని థిక్ బ్యాటర్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ స్లైసెస్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలోకి డిప్ చేసుకొని ఒకవైపు అంచున గీరి వేసుకోవడం వల్ల మనకి ఈ అరటికాయ అనేది ఆయిల్లో చక్కగా కాలుతుంది. ఇలానే అన్ని అరటికాయల్ని ఆయిల్లోకి డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్ని బజ్జీల్ని వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసుకోకూడదండి. ఒక 3-4 వేసుకొని అవి కాలిన తర్వాత మిగిలిన వాటిని కూడా వేసుకొని కాల్చుకోవాలి. ఇలా ఈ బజ్జీలు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేసుకొని రెండో వైపు కూడా ఈవెన్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ అరటికాయ బజ్జీల్లోకి మనం టమాటా సాస్ని కానీ, కారపొడిని కానీ, లేదంటే గ్రీన్ చట్నీతో కానీ దేంతో సర్వ్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అలా నార్మల్గా తిన్నా కూడా ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇవంతా బాగా కాలిన తర్వాత వీటిని జాలి గరిటెలోకి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయి. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. Thanks for watching.